Hi everyone, welcome to Dhanu Kitchen. ఎదిగే పిల్లలకి రోజుకొక లడ్డు లంచ్ బాక్స్లో పెట్టి చూడండి, చాలా హెల్తీగా ఎముకలు పుష్టిగా బలంగా తయారవుతారు. ఈ ragi laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజుకొక లడ్డు తిన్నారంటే రోజు కూడా అంత ఎనర్జీగా ఉంటారు. healthy ragi laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని ముక్కాలు కప్పు వేరుశనగ పప్పులు వేసుకోండి. ఒక పది నుండి పదిహేను బాదం పప్పుల దాకా వేసుకొని వేగించుకోవాలి. దోరగా వేగించుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఇలా దోరగా వేగించుకోవాలి. వేరుశనగ పప్పులు ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో ఇలా అన్నారంటే పొట్టంతా కూడా ఇలా వచ్చేసింది. బాదం పప్పులు ఇలా పక్కన పెట్టేసుకొని వేరుశనగ పప్పుని నేను చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేశారంటే పొట్టు అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత పొట్టు మాత్రం సపరేట్గా తీసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం రాగి పిండిని వేసుకొని వేగించుకోవాలి. చూడండి, నెయ్యి అంతా కూడా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండిని తీసుకొని వేసుకుంటున్నాను. రాగి పిండి వేసుకున్న తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టారంటే మాడిపోతుంది. అలా కాకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్లు ఉండలు కట్టకుండా ఇలా మూవ్ చేస్తూ ఫ్రై చేసుకున్నారంటే కరెక్ట్గా అయితే ఫ్రై అయిపోతుంది. ఇది మంచి స్మెల్ రాగానే, ఈ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన వేరొక బాండి పెట్టుకొని నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి బాదం పప్పు పలుకులను వేసుకొని దోరగా వేగించుకోవాలి. ఈ బాదం పప్పులు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మంట అనేది హైలో పెట్టారంటే పైన మాడిపోతుంది, లోపల అయితే ఫ్రై అవ్వవు. ఈ బాదం పప్పులు వేయించుకునేటప్పుడు కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి కూడా వేగించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాండితో పాటు సపరేట్గా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న వేరుశెనగపప్పు, బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకోండి. ఒక కప్పు బెల్లాన్ని దంచుకొని ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఇవంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా కూడా జీడిపప్పు, బాదం పప్పులు వేయించుకున్న బాండీలోకి ఈ పిండి అంతా కూడా షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా ఈ బాండీలోకి వేసేసుకున్న తర్వాత మొత్తం నెయ్యిలోకి మిక్స్ చేసుకుంటూ రాగి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడమే.
మిక్సీ పట్టుకున్న ఈ పిండి అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యిలోకి ఈ పిండి అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి ఇలా రాగి లడ్డూలు ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోజుకి ఒక లడ్డు తిన్నారంటే ఎముకలు చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు పిండిని మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా వచ్చిందంటే లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ముద్దలా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే లడ్డు అనేది కరెక్ట్ షేప్లో వస్తుంది. చూసారుగా ఎంత చక్కగా వచ్చాయో. మిగతా లడ్డూలు అన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి హెల్తీ రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి విజిట్ చేయండి. Please to like and subscribe.